నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి అత్తలూరి విజయలక్ష్మి గారు రచించిన అభిమాని అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ పంతొమ్మిది వందల తొంభై ఆరు సంవత్సరంలో విపుల మాసపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. గాలికి కిటికీ రెక్కలు టపటప కొట్టుకున్నాయి పెద్ద శబ్దంతో. ఉన్నట్లుండి హఠాత్తుగా పెద్ద పెద్ద చినుకులతో వర్షం ప్రారంభమైంది. శ్రావ్య చదువుతున్న పుస్తకం తీసి పక్కన పెట్టి దివాన్ మించి లేచింది. కిటికీల నుండి వీస్తున్న గాలికి టేబుల్ మీద పెట్టిన రెండు న్యూస్ పేపర్స్ చల్లా చెదరై కింద పడ్డాయి. శ్రావ్య చప్పున వెళ్లి కిటికీ తలుపులు మూయబోతూ ఉంటే జల్లు విసురుగా మొహానికేసి కొట్టింది. కళ్ల మీద పడ్డ జల్లులు తుడుచుకుంటూ బయటకు చూసింది. కిటికీలో నుంచి వాన ఉధృతంగా కురుస్తోంది. రోడ్డుకు ఎదురుగా ఉన్న బస్టాపులో కొంతమంది నిలబడి ఉన్నారు. ఆడవాళ్లు ఓ ఐదారుగురు షెల్టర్ కింద నిల్చున్నారు. మగవాళ్లు ఓ పది మంది వానకు తడుస్తూ పక్కనే ఉన్న చెట్టు కింద నిల్చున్నారు. క్షణంలో ఎంత వాన! శ్రావ్యకి ఆశ్చర్యం వేసింది. మళ్లీ జల్లు విసురుగా తాకింది మొహాన్ని. మొరాయిస్తున్న కిటికీ రెక్కలు బలవంతంగా పట్టుకుని ముయ్యబోతూ ఉంటే కుదరలేదు. విసురుగా వీచిన గాలికి కిటికీ రెక్క వెనక్కొచ్చేసింది. మొహం చిట్లించి రెండు చేతులతో బలవంతంగా ముయ్యబోతూ ఉండగా ఆమె దృష్టిని ఆకర్షించాడతను. తెల్లని పైజమా లాల్చి, సన్నని ఫ్రేమున్న కళ్ళజోడు, తెల్లగా సన్నగా పొడుగ్గా ఉన్నాడు. చూడగానే ఎంతో బుద్ధిమంతుడు, సంస్కారి అన్న అభిప్రాయం కలిగించేలా ఉన్న అతన్ని చూడగానే శ్రావ్యకి అతను చాలా చిరపరిచితుల్లా అనిపించాడు. అతని భుజాన సంచి ఒకటి వ్రేలాడుతోంది. చెట్టు కింద చలికి ఒదిగి నిలబడి ఉన్నాడు. శ్రావ్య అలా చూస్తూ ఉండగానే బస్సు ఏదో వచ్చేసింది. ఒకళ్ళనొకళ్ళు తోసుకుంటూ ఎక్కేస్తున్న జనంలో అతను కనుమరుగయ్యాడు. అప్పుడే అదే బస్సులో నుంచి దిగిన వినీత తల మీదకు చెంగులాక్కుని పరిగెత్తుకుంటూ తన ఫ్లాట్ వైపు వెళ్ళిపోయింది. ఆమె బ్యాంక్ ఎంప్లాయీ. శ్రావ్య కిటికీ బలవంతంగా మూసేసి బోల్టు పెట్టేసింది. హమ్మయ్య అనుకుంటూ వెనక్కు తిరిగి దివాన్ వైపు నడిచింది. మడిచిపెట్టిన పుస్తకం చేతిలోకి తీసుకుని దివాన్ మీద వాలిపోయింది. టేప్ రికార్డర్లో నుంచి పాత హిందీ సినిమా పాట వినిపిస్తోంది. ఆయేగా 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 ఆనే వాలా ఆయేగా. లతస్వరం తీయగా ఉంది. నితిన్ ఆఫీస్కి వెళ్ళగానే చిన్న చిన్న పనులు పూర్తి చేసుకుని నవల చదువుకుంటూ స్టీరియోలో పాటలు వింటూ గడిపేస్తుంది శ్రావ్య. మధ్య మధ్యలో ఫోన్లో నితిన్తో మాట్లాడుతూ అల్లరి చేస్తూ అడపాదడపా పక్క ఫ్లాట్లో ఉన్న నివేదిత వచ్చి కబుర్లు చెప్తూ ఉంటుంది. ఆమె కూడా శ్రావ్యలాగే సాహిత్యాభిమాని. వాళ్ళిద్దరూ ప్రఖ్యాత రచయితగా ఆంధ్ర పాఠకలోకాన్ని ఉర్రూతలూగిస్తున్న సూర్యమిత్ర అభిమానులు. ఆయన నవలల మీద వీళ్ళిద్దరికీ చాలా చర్చ జరుగుతూ ఉంటుంది. ప్రస్తుతం శ్రావ్య చేతిలో అతడు రాసిన నవల కాంతికిరణం ఉంది. నవలలో హీరోయిన్ పెళ్ళైన యువతి. అనుకోని పరిస్థితుల్లో ప్రేమించిన వాణ్ణి కాక తండ్రి నిర్ణయించిన వరుడితో ఆమె వివాహం జరుగుతుంది. అన్నీ మరచి అతనితో అడ్జస్ట్ అయిపోయి బతికే సమయంలో ప్రేమించిన యువకుడు ఆమె జీవితంలోకి పునఃప్రవేశం చేసి ఆమె మనసులో అలజడి రేకెత్తిస్తాడు. అంతవరకు చదివింది శ్రావ్య. కథ మంచి రసకందాయంలో పడింది. ముగింపు గురించిన ఆతృత, కుతూహలం విపరీతంగా ఉంది. సూర్యమిత్ర మంచి రచయిత. స్త్రీలోని ప్రేమించే హృదయాన్ని ఓ బలహీనతగా భావించి ఆ బలహీనతను మగవాడు ఎంత చక్కగా, ఆర్టిస్టిక్గా, చాకచక్యంగా క్యాష్ చేసుకుంటాడో అనేక రకాలుగా విశదీకరించి ఆ మగవాణ్ణి జయించి తనను తాను ఎలా రక్షించుకోవాలో సందేశాన్ని ఇస్తూ ఉంటాడు తన ప్రతి రచనలో. అతని రచనల్లోని ఇతివృత్తం, శైలి, శిల్పం, భావ ప్రకటన, పాత్రల సృష్టి, సున్నితమైన హాస్యం, అలవోకగా ఒయ్యారంగా హృదయాలను తగిలి తగలకుండా తాకి స్పందింపచేసే శృంగారం శ్రావ్యకు ఎంతో ఇష్టం. కాలింగ్ బజర్ మ్రోగటంతో శ్రావ్య లేచి తలుపు తీసింది. పక్క ఫ్లాట్లోని వాళ్ల పాప రజిత నిలబడి ఉంది. వర్షం ఇంకా ఉధృతంగా కురుస్తూనే ఉంది. ఆంటీ, మమ్మీకి పుస్తకం కావాలట అడిగింది పాప. శ్రావ్య లోపలికి వెళ్ళి ర్యాక్లో నుంచి ఓ నవల తీసి రజితకిచ్చింది. Thank you aunty తుర్రుమంది రజిత. శ్రావ్య ఓసారి బయటకొచ్చి రోడ్డు వైపు దృష్టి సారించింది. నడుములోతు నీళ్లొచ్చేశాయి. వాహనాలు రోడ్డు పక్కన ఆపుకుని అక్కడక్కడా ఉన్న షాపుల దగ్గర, ఇళ్ల దగ్గర జనం నిలబడి ఉన్నారు. వర్షం జల్లు మీద పడుతూ ఉండటంతో వెనక్కు తిరిగి లోపలికి రాబోయిన శ్రావ్య ఆగిపోయింది. తన ఇంటి ముందు కిటికీకి దగ్గరగా అరుగు మీద ముడుచుకుని నిల్చున్నాడు లాల్చీ పైజమా వ్యక్తి. తానింతకుముందు బస్టాప్లో చూసిన బుద్ధిమంతుడు. అతన్ని అలా చూస్తూ ఉంటే జాలేసింది. ఆమెను చూసి మొహమాటంగా మొహం తిప్పేసుకున్నాడు అతను. చేతిలో ఉన్న సంచి తడవకుండా జాగ్రత్తగా పొదివి పట్టుకున్నాడు. లోపలికి రండి, పర్వాలేదు మృదువుగా అంది శ్రావ్య. పర్వాలేదండి, thank you. మీరేమీ అనుకోకపోతే ఈ సంచి లోపల పెట్టండి, వాన తగ్గాక తీసుకుంటాను. ఇందులో బుక్స్ ఉన్నాయి, తడిసిపోతాయి అన్నాడు. శ్రావ్యకి పాపం అనిపించింది. పర్వాలేదు, మీరు కూడా రండి, కూర్చోండి, వాన వెలిసాక వెళ్ళొచ్చు అంది. తగ్గిపోతుందండి అతను పలచగా నవ్వాడు. శ్రావ్య తను నవ్వుతూ అంది. తగ్గిపోతుంది, తగ్గాక వెళ్ళిపోదురు గాని పర్వాలేదు రండి, బాగా తడిసిపోయారు. మరొకసారి ఆమె చెప్పటంతో తల వంచుకుని గుమ్మంలో చెప్పులు వదిలి లోపలికొచ్చాడు. తలుపు ఓరగా వేసింది శ్రావ్య. కుర్చీ ఒకటి తలుపు దగ్గరకు జరిపి కూర్చోండి అంది. Thank you. అతను కళ్ళద్దాలు తీసి కూర్చుంటూ లాల్చీతో అద్దాలు తుడవసాగాడు.
శ్రావ్య చేతిలో ఉన్న నవల టేబుల్ మీద పెట్టి లోపలికి వెళ్ళి స్టాండ్ మీద ఉన్న టవల్ తీసుకొచ్చి అతనికిచ్చి తల తుడుచుకోండి అంది. Thank you. అతను అది అందుకున్నాడు. నవ్వింది శ్రావ్య. వర్షం తగ్గి వెళ్ళేటప్పుడు అన్ని థ్యాంక్స్లు చెప్పచ్చు ఒకేసారి, ప్రస్తుతం మాటి మాటికి thanks అనకండి అంది. శ్రావ్య నవ్వుతో శృతి కలుపుతూ అలవాటైపోయిందండి అన్నాడు. పాశ్చాత్య సంస్కృతికి మనం చాలా త్వరగా అలవాటు పడతాంలేండి అంది శ్రావ్య. ఆమె చొరవ చలాకీతనం చూస్తూ ఉంటే అతనికి ముచ్చటగా అనిపించింది. కొత్త పాత ఆడమగ తేడాలేమీ లేనట్టున్నాయి ఈ అమ్మాయికి అనుకున్నాడు. టవల్తో తల తుడుచుకుంటున్న అతని దృష్టి హఠాత్తుగా టేబుల్ మీద ఉన్న పుస్తకం వైపు మళ్ళింది. మీరు సాహిత్యాభిమానా అడిగాడు ఆమె వైపు చూస్తూ. అవునండి, నేను సూర్యమిత్ర గారి అభిమానిని. ఆ పుస్తకం ఆప్యాయంగా చేతిలోకి తీసుకుంటూ అంది. కారణం తెలుసుకోవచ్చా? అతను కుతూహలంగా అడిగాడు. సూర్యమిత్ర గారికి స్త్రీలంటే చాలా అభిమానం, గౌరవం. ఆయన సృష్టించిన ప్రతి స్త్రీ పాత్రలోనూ ఏదో ఒక గొప్పతనం ఉంటుంది. పోనీ ఊహాసుందరులా అంటే అది కాదు. నిత్యం మన జీవితంలో అనేక సందర్భాల్లో తారసపడే ఎన్నో రకాల మనస్తత్వాలు ఆయన పాత్రల్లో ఉంటాయి. అందరినీ తన మనోచక్షువులతో చూసి అర్థం చేసుకుంటారు ఆయన. స్త్రీలు దుష్టశక్తుల నుంచి ఎలా తప్పించుకోవాలో ఎన్నో రకాల మార్గాలను బోధిస్తారు. ఆయన చెప్పదలుచుకున్న విషయాన్ని ఓ ఉపన్యాసంలా, ఓ పాఠంలా కాకుండా ఎంతో రసవత్తరంగా చెప్తారు. అందుకే నాకు ఆయన రచనలంటే అంతిష్టం అంది. నవ్వాడతను. ఏమేం బుక్స్ చదివారు మీరు? అడిగాడు సంచిలో నుంచి పుస్తకాలు తీసి తుడిచి కింద పెడుతూ. ఆల్మోస్ట్ అన్నీ చదివాను. ఆ మధ్య ఆయన ఏదో డైరెక్ట్ నవల రిలీజ్ చేశారట, అదే కాపీ దొరకలేదు. ఆయన పుస్తకాలు అలా హాట్ కేక్స్లా అమ్ముడవుతాయి. Really he's great. టీపై అతనికి సమీపంగా జరుపుతూ దీని మీద పెట్టుకోండి బుక్స్ అంది. అతను వంగి పుస్తకాలు తీసి టీపై మీద పెట్టాడు. అటువైపు దృష్టి సారించిన శ్రావ్య ఆశ్చర్యంగా అంది, అరే మీ దగ్గర కూడా ఆయన బుక్సే ఉన్నట్టున్నాయే, మీరు ఆయన అభిమానా? అతడు మాట్లాడలేదు. సంచిలో నుంచి మరొక పుస్తకం తీసి శ్రావ్యకు చూపిస్తూ, మీరు వెతుకుతున్న బుక్ ఇదేనా అన్నాడు. ఇదే. చాలా బుక్స్ కొన్నారే, మీకు లైబ్రరీ ఉందా అంది. ఈ బుక్స్ నా ఫ్రెండ్ ఒక అతను తీసుకున్నాడు. ఇంతకు ముందే రోడ్డు మీద కనిపించాడు. నాకు రిటర్న్ చేయడానికి బయలుదేరాట. దారిలో ఎదురయ్యాను కదా, నాకు ఇచ్చేశాడు. ఈ బుక్స్ తడవకుండా నానా అవస్థ పడుతున్నాను నవ్వాడు. మరి ఒకే నవల ఎన్ని కాపీలుందే ఆశ్చర్యంగా అంది. ఈ బుక్స్ నావే, అంటే నేను రాసినవే. Is it? Yes, I am Suryamitra. శ్రావ్యకి ఆనందంతో ఓ క్షణం నోట మాట రాలేదు. అక్షరాలు కూడబలుక్కుంటూ అంది, మీరు సూర్యమిత్ర? ఈరోజు నిజంగా చాలా సుదినం. మిమ్మల్ని హఠాత్తుగా ఇలా కలుసుకోవటం, అందులోనూ మా ఇంట్లో, నాకు కళా నిజమా అనిపిస్తోంది.
నేను ఓ కొత్త నవల రాశాను. అది ఎడిటర్ గారికి ఇవ్వటానికి బయలుదేరాను. మధ్యలో ఈ వర్షం, నా స్కూటర్ పాడైపోయింది. షాపులో వదిలేసి ఇలా బస్ స్టాప్లో పడిగాపులు పడుతున్నాను. నిన్ననే పూర్తి చేశాను నవల. పూర్తయింది కదా అని ఇవ్వటానికి వెళ్ళాను. నిన్న ఫోన్ చేశారు ఆయనే కొత్త నవల కావాలని. అనుకోకుండా ఆయన ఫ్రెండ్ ఎవరో పోయారట, బయటికెళ్లారు, ఆఫీసులో లేరు. సంచిలో నుంచి ఒక రిజిస్టార్ లాంటిది తీస్తూ అన్నాడు. అది మీ మాన్స్క్రిప్టా అడిగింది. అవునండి. నేను ఒకసారి చూడొచ్చా కుతూహలంగా అంది. ఓ ష్యూర్, ఆమెకు అందించాడు ఆ రిజిస్టర్. శ్రావ్యకి తన అభిమాన రచయితతో మాట్లాడటం, అది కూడా తానింట్లో అతని మానుస్క్రిప్ట్ చూడటం చాలా థ్రిల్లింగ్గా అనిపిస్తోంది. ఆనందంతో ఓసారి నాట్యం చేయాలనిపిస్తోంది. ఇదంతా కల కాదు కదా అని కూడా అనుమానంగా ఉంది ఆమెకు. ఈ నవల నేను రాసే రొటీను నవలలకు భిన్నంగా ఉంటుంది. సంగీతం మీద బాగా డిస్కస్ చేశాను ఇందులో. సంగీత అభిమాని అయిన ఓ అమ్మాయి తాను అభిమానించే ఓ సంగీత విద్వాంసుణ్ణి అనుకోని పరిస్థితుల్లో ముఖాముఖి కలుసుకోవటం తటస్థిస్తుంది. అప్పటిదాకా రేడియోలోనూ క్యాసెట్లలోనూ విన్న అతని సంగీత కచేరీ స్టేజి మీద సాగుతూ ఉండగా ప్రత్యక్షంగా ఆ ప్రోగ్రాం అటెండ్ అవటమే కాక అతన్ని కలుసుకుని తన అభిమానాన్ని వ్యక్తపరుస్తుంది. తాను ఊహించినట్లు అతను ఏ నడివయస్కుడో కాకుండా అందమైన యువకుడు కావటం ఆమెకెంతో ఆశ్చర్యాన్ని సంతోషాన్ని కలిగిస్తుంది. క్రమంగా వారిద్దరి మధ్య పరిచయం పెరిగి ప్రణయంగా మారుతుంది. అతనితో జీవితం పంచుకోవాలనుకుంటుంది. ఆమెకు తన పట్ల ఉన్న ఆరాధనని, పిచ్చి ప్రేమని తనకు అనుకూలంగా వాడుకోవటానికి ప్రయత్నిస్తాడు అతను. ఇందులో కూడా నేను ఆ అమ్మాయి ప్రేమను అమాయకమైన స్వచ్ఛమైన ఆరాధనగా, అతని ప్రేమను వంచనగా చిత్రించాను అన్నాడు. శ్రావ్యకెందుకు అతను అలా వివరంగా ఆ కథ చెప్పడం నచ్చలేదు. ఈ సందర్భంలో ఆ కథ ఎందుకు చెప్పాల్సి వచ్చింది? సాధారణంగా రైటర్స్ అలా చెప్పేయరే. ఓసారి కళ్ళెత్తి అతన్ని చూసి అంది, ముగింపు ఏం చేశారు? ముగింపు నేను చేయలేదు, మీకు వదిలేశాను. అంటే? అనుమానంగా చూసింది. అంటే అదే పాఠకులకు వదిలేశాను, నవ్వేశాడు అతను. శ్రావ్యకెందుకు అంతకుముందు తను చదివిన నవల్లో అతను రాసిన వాక్యం గుర్తొచ్చింది. అతను కాముకుడు, జూదరి, నీచుడు. కానీ సమాజంలో గౌరవనీయమైన పదవిలో ఉన్న అతను తన భావాలు మొహంలో ఏమాత్రం ప్రస్ఫుటం కాకుండా చాలా మామూలుగా ప్రవర్తిస్తాడు. అదే అతని ప్రత్యేకత. ఇతను అలాంటివాడు కాదు కదా. శ్రావ్యకి తన ఆలోచనకు తనకే నవ్వు వచ్చింది. అతని పుస్తకాలు చదివి చదివి మగవాళ్ళను అనుమానించడం అలవాటైపోయింది తనకు. నవ్వుకుంది. మీ చిరునవ్వుల్లో విరిసి వాలిన పూలేనా ఇవి? ఫ్లవర్ వాజులో నవనవలాడుతున్న గులాబీలను చూస్తూ అన్నాడు. శ్రావ్య గుండె ఓ క్షణం కొట్టుకుంది. మళ్ళీ అదే భావన. ఈ పేజీలన్నీ చదవాలంటే కనీసం ఓసారి తిరగేయాలన్నా ఓ అరగంట పడుతుంది. అందుకే ఆలోచిస్తున్నాను, ఈ వర్షం ఇంకో అరగంట కంటిన్యూ అవుతుందంటారా?
అతని మాటకు సమాధానం చెప్పకుండా దాటేస్తూ అంది. వర్షం కంటిన్యూ అవటం దేనికి? ఈ పేజీలు తిరగేయటానికా? తన సమక్షం కోరా? అరగంటేం కర్మ, ఇంత అందమైన అమ్మాయి సమక్షంలో రాత్రంతా కురిసినా పర్వాలేదు అనుకున్నాడు. మాట మారుస్తూ అడిగాడు, మీ వారేం చేస్తుంటారు అని. పబ్లిక్ సెక్టార్లో ఎగ్జిక్యూటివ్ చెప్పింది. ఈ ప్లాట్ స్వంతమా? అవునండి. ఇండివిజువల్ అయితే బాగుంటుంది, కాస్త ఖాళీ స్థలం ఉంటుంది, నాలుగు మొక్కలు వేసుకోవచ్చు అన్నాడు. నిజమేనండి, కానీ అలాంటి ఇల్లు కావాలంటే హార్ట్ ఆఫ్ the సిటీలో దొరకదు కదా, అవుట్స్కట్స్కి వెళ్ళాలి. కూర్చోండి, నేను మిమ్మల్ని కబుర్లతో కూర్చోబెట్టేశాను, కాఫీ తీసుకొస్తాను. శ్రావ్య లేచి రిజిస్టర్ టేబుల్ మీద పెట్టి కిచెన్లోకి వెళ్ళింది. వద్దండి, మీకెందుకు శ్రమ అంటున్న అతని మాటలు వినకుండా. చక్కని అభిరుచులు, అందమైన రూపం, చలాకీతనం, సంస్కారం, ఇన్ని కలగలిసిన ఈ అందాల భరణను పొందిన అతని ఎంత అదృష్టవంతుడో. ఈమె తన అభిమాని కావటం తన అదృష్టం. ఆ భావన అతనికెంతో ఆనందాన్ని గర్వాన్ని కలుగజేసింది. ఐదు నిమిషాల్లో రెండు కాఫీ కప్పులతో వచ్చి చిరునవ్వుతో అందిస్తూ అంది, ఓ గొప్ప రచయిత మా ఇంటిని పావనం చేయటం నా అదృష్టం. ఆయనకు ఓ కప్పు కాఫీ ఇవ్వటం శ్రమ ఎలా అవుతుంది చెప్పండి. ఆమె తను ఓ కప్పు తీసుకుని సోఫాలో కూర్చుంది. ఇంతలో గడగడ ఫోన్ మోగింది. కాఫీ కప్పు టేబుల్ మీద పెట్టి వెళ్ళి గోడకు ఫిక్స్ చేసిన స్టాండ్ మించి రిసీవర్ అందుకుని, హలో శ్రావ్య here అంది. శ్రావ్య, ఎంత శ్రావ్యంగా ఉందో పేరు. సూర్యమిత్ర ఆమె తీయని స్వరం ఆలకిస్తూ కాఫీ సిప్ చేయసాగాడు. ఏమిటి పదకొండు అవుతుందా? అంతవరకు నేను ఒక్కదాన్నే ఉండాలా? ఏం మీటింగు బాబు? సరే త్వరగా రండి. సరే సరే అన్నానా? ఏమిటి హడావుడి? Okay okay. ఆమె రిసీవర్ క్రెడిల్ చేసి చిరునవ్వుతో విచ్చుకున్న మొహంతో నడిచి వస్తూ అంది, మా వారి ఫోన్, ఆయనకేదో మీటింగ్ ఉందిట, లేట్ అవుతుందిట రావటానికి. ఎగ్జిక్యూటివ్ని పెళ్లి చేసుకున్నందుకు నాకు ఇది శాస్తిలేండి. ఇంకా దొరగారు వచ్చిందాకా మీ పుస్తకాలే గతి నాకు. లేటుగా వస్తానని ఫోన్ భర్త దగ్గర నుంచి వచ్చింది. అయినా ఆమె మొహంలో అతను లేటుగా వస్తానన్నందుకు అలకగానే కోపంగానే లేదు, సంతోషంగానే ఉంది. ఈ విషయం తనతో ఎందుకు చెప్పినట్టు? సూర్యమిత్ర కవి హృదయం ఆమె మాటలకు పులకరిస్తోంది. పురుష హృదయం అర్థాలు వెతుకుతోంది. కప్పు కింద పెడుతూ అన్నాడు, thank you for your cold coffee. ఆమె నొచ్చుకుంటూ, సారీ, కాఫీ చల్లగా ఉందా? మరి ముందే చెప్తే వేడి కాఫీ ఇచ్చేదానిగా. పర్వాలేదులేండి, ఇది రుచిగానే ఉంది అన్నాడు. మీ ఫోటోలు నేనెప్పుడు పత్రికల్లో చూడలేదు, కారణం?
నాకు పబ్లిసిటీ ఇష్టం లేదు, అయినా దేనికి అసలు ఫోటో వేయించుకోవటం అన్నాడు. దేనికంటారేంటండి, మా కోసం, అంటే మీ అభిమానుల కోసం. ఎప్పుడన్నా మీరు ఎదురు పడితే ఫలానా అని మేము గుర్తుపట్టాలిగా అంది. అతనికి మిగతా మాటలు వినిపించలేదు. మా కోసం అన్న పదం నా కోసంలా వినిపించింది. ఆమె కళ్ళల్లోకి చూడాలనిపించింది భావాల కోసం. అందమైన ఆ కళ్ళు, కవ్విస్తున్నట్టున్న నవ్వు, రెచ్చగొడుతున్న మాటలు. అతనికి నిజంగానే ఈ వాన తగ్గకపోతే బావుండు అనిపించింది. సాధారణంగా కొంచెం గాలి వాన మొదలవుతూనే సిటీలో కరెంట్ ఆఫ్ అయిపోతుంది. ఇవాళ కరెంటు పోలేదు ఎందుకో. ఒకవేళ కరెంటు ఆఫ్ అయితే అగ్గిపెట్టి ఇచ్చే నెపం మీద ఓసారి ఆ చేయి తాకొచ్చు. ఆ తర్వాత సూర్యమిత్రకి కరెంటు పోతే బావుండునన్న కోరిక సన్నగా మొదలై గాఢమైంది. ఆమెకు తనంటే ఇష్టం. తనకు కాఫీ ఇవ్వటం, తనతో మాట్లాడటం అదృష్టంగా భావిస్తోంది. తన అభిమాన రచయిత పొందు ఇష్టపడకుండా ఉంటుందా? ఇంకాసేపు ఇక్కడే కూర్చోవాలి. కానీ ఇంటి దగ్గర కళ్యాణి ఎదురు చూస్తూ ఉంటుంది. టైం అప్పుడే ఏడున్నర. ఓసారి ఫోన్ చేస్తే? If you don't mind, నేను ఒకసారి మీ ఫోన్ వాడుకోవచ్చా అడిగాడు. ఓ విత్ ప్లెజర్ అంది. అతను లేచి ఫోన్ దగ్గరకు నడిచాడు. నెంబర్ డయల్ చేశాడు. హలో కళ్యాణి, నేను మాట్లాడుతున్నాను. నేను రావటానికి ఆలస్యం అవుతుంది. వర్షం ఇంకా తగ్గలేదు. నేను ఎడిటర్ గారి రూమ్లో నుంచి మాట్లాడుతున్నాను. నవల గురించి డిస్కస్ చేస్తున్నాం. నా కోసం ఎదురు చూడకు, ఓకే? వింటున్న శ్రావ్య అయోమయంగా చూసింది అతన్ని. ఎడిటర్ రూమ్లో ఉన్నానని చెప్పాడే. వర్షం వచ్చింది, ఇలా ఆగిపోయాను. నా అభిమానితో మాట్లాడుతున్నానని చెప్పొచ్చు కదా, ఎందుకలా అబద్ధం చెప్పాడు? స్త్రీని గౌరవించాలి, భార్యాభర్తలిద్దరూ మంచి అవగాహనతో ఉండాలి, ఒకరి మధ్య ఒకరికి రహస్యాలు ఉండకూడదు, వంచన ఉండకూడదు అని కథల్లో రాసే సూర్యమిత్రేనా ఇతను? ఇంత చిన్న విషయంలో అబద్ధం ఎందుకు చెప్పినట్టు? తానొక ఆడపిల్లతో మాట్లాడుతూ ఎడిటర్ గారితో ఉన్నానని చెప్పాడు. శ్రావ్యకు నితిన్ ఫోన్ కాల్ గుర్తొచ్చింది. సారీ శ్రావ్య, నేను మీటింగ్లో ఉన్నాను, రావటానికి లేట్ అవుతుంది, నా కోసం ఎదురు చూడకు. దాదాపు వారానికి ఒకసారి ఇలాంటి కాల్ తనకు అందుతూనే ఉంటుంది. అంటే అంటే నితిన్ కూడా ఇలాగే. శ్రావ్యకు భయం వేసింది. తను మోసపోతుందా? ఇంత పెద్ద రచయిత ఇంత చిన్న విషయానికి అబద్ధం చెప్పాడు. మామూలు మగవాడైన తన భర్త తనకు నిజం చెప్తున్నాడనే గ్యారంటీ ఏంటి? ఇవాళ విచిత్రం, ఇంత గాలి వాన వస్తున్నా కరెంట్ ఆఫ్ అవ్వకపోవటం కదూ. ఉలిక్కి పడింది శ్రావ్య అతని మాటలకు. అతనిక్కడే ఇంకాసేపు ఉంటే ఏం జరుగుతుందో అనిపించి మాట్లాడకుండా నవ్వి ఊరుకుంది.
మీ నవ్వు చాలా బాగుంటుంది అన్నాడు. శ్రావ్యకు చిరాకేసింది. అది కనిపించకుండా thank you అంది. ఎంత ధైర్యం ఇతనికి! చూడటానికి నెమ్మదస్తుడిలా బుద్ధిగా ఉన్నాడు. రచయిత కదా అని కొంచెం ప్రత్యేకత చూపించినందుకు ఎంత అడ్వాంటేజ్ తీసుకుంటున్నాడు. రచయిత అంటే ఒక గొప్ప వ్యక్తిగా ఎన్నాళ్ళు తన మనసులో అతనికి ఓ ప్రత్యేక స్థానాన్ని ఇచ్చినందుకు సిగ్గేసింది శ్రావ్యకి. అతని రాతలకి మాటలకి చేతలకి ఏమాత్రం పొంతన లేదు. రాసేవన్నీ ఆచరించాలన్న నియమం ఏమీ లేదేమో. రాయటం హాబీ కావచ్చు. అతని హాబీ అతనికి ఎంతో మంది అభిమానుల్ని అందించవచ్చు. అతనిలోని మరో వ్యక్తిని, అసలైన అతి సాధారణ వ్యక్తిని చూశాక ఎంతమంది అభిమానులు మిగిలుంటారు అతనికి? ఐదు నిమిషాల నిశ్శబ్దం తర్వాత అతను అడిగాడు, మీ వారు లేటుగా వస్తానన్నారుగా, అప్పటిదాకా ఏం చేస్తారు? శ్రావ్య సోఫాలో నుంచి లేచింది. కిటికీ దగ్గరకు వెళ్తూ అంది, ఆయన గురించి ఆలోచిస్తూ ఉంటాను. నిజంగా ఆయన మీటింగులో ఉన్నారా లేక ఎవరన్నా ఫ్రెండ్తో ఏదన్నా పార్టీలో ఉన్నారా అని. కిటికీ రెక్క తెరిచింది. చల్లటి గాలి మొహాన్ని తాకింది. వాన వెలిసింది. తుంపర్లు పడుతున్నాయి. వాన వెలిసింది అంది. అరే వెలిసిందా, అమ్మయ్యా. అతను లేచాడు. పుస్తకాలన్నీ సంచిలో పెట్టుకున్నాడు. తన చేతిలో ఉన్న నవల ఆమెకిస్తూ అన్నాడు, అనుకోకుండా కలిగిన మీ పరిచయం, మీ ఆతిథ్యం, మీ మాటలు నేనెప్పుడూ మర్చిపోను. నా గుర్తుగా మీకు ఇది ప్రజెంట్ చేస్తున్నాను. శ్రావ్యకు నిరాకరించాలనిపించింది. అతను వెళ్ళిపోతాడు. ఇంకెప్పుడు జీవితంలో అతన్ని కలుసుకోకపోవటం, అతన్ని రచనలను బహిష్కరించటం, ఇదే అతనికి శిక్ష. ఆ శిక్ష తెలిస్తే అతనేం చేస్తాడు? ఏమీ చేయడు. మరో అభిమానిని వెతుక్కుంటాడు. అందుకే నిశ్శబ్దంగా అందుకుని thanks అంది. అతను కళ్ళజోడు తీసి టవల్తో తుడిచాడు. మీరేమీ అనుకోకపోతే ఒక మాట అడగొచ్చా అంది శ్రావ్య. అడగండి. మీరు మీ భార్యకు ఫోన్లో అబద్ధం ఎందుకు చెప్పారు? మీ అభిమాని అయిన ఓ అమ్మాయితో మాట్లాడుతున్నానని నిజం చెప్పొచ్చు కదా. స్త్రీ పురుషులు స్నేహంగా మాట్లాడుకోవటం తప్పవుతుందని మీరు భావిస్తున్నారా అడిగింది. అతను నవ్వాడు. కళ్ళజోడు పెట్టుకుని అన్నాడు, నా దృష్టిలో ఎంత మాత్రం తప్పు కాదు. కానీ నా భార్యకు అన్ని విషయాలు చెప్పటం అంత అవసరంగా నేను భావించటం లేదు. మగవాడిని నేను ఎన్ని పనుల మీద తిరుగుతూ ఉంటాను. మాకు ఎన్నో పరిచయాలు ఉంటాయి, అవసరాలుంటాయి. అవన్నీ ఇంట్లో చెప్తే అర్థం చేసుకోరు. అనవసరంగా గొడవలు, తలనొప్పి. అందుకే కొన్ని విషయాలు ఇంట్లో చెప్పను. Okay, good night. మిమ్మల్ని నేను మళ్ళీ కలుసుకుంటాను, వస్తాను. అతను చెప్పులేసుకున్నాడు. అతను వెళ్తున్న వైపు అలాగే చూస్తున్న శ్రావ్య గాఢంగా నిట్టూర్చింది.
మహారచయితగా కీర్తించబడుతూ ఎంతోమంది అమ్మాయిల హృదయాల్లో ఉన్నత స్థానాన్ని అధిరోహించి ఆదర్శ రచయితగా స్త్రీల అభ్యుదయాన్ని ఆశించే వ్యక్తిగా ఆరాధనలు అందుకుంటున్న ఈ వ్యక్తి తన నుంచి తన భార్యను సెపరేట్ చేస్తూ మగవాడికి ఎన్నో పనులుంటాయి, అవన్నీ ఆడవాళ్లకు చెప్పడం అనవసరం అనే స్త్రీ పురుష వ్యత్యాసాన్ని విశదీకరిస్తున్నాడు. అతను వ్యక్తిగా తను నిలుపుకున్న స్థానాన్ని నుంచి ఒక్కో మెట్టే జారుతూ దిగజారుతూ కనిపించాడు. ఎంత గొప్ప రచయిత, కానీ మగవాడు. మగవాడిగా తన సంకుచిత స్వభావాన్ని చాటుకున్నాడు. అభిమానుల్ని సంపాదించుకోవటానికి స్త్రీ జనోద్ధరణవాదిగా కథలు రాసినంత మాత్రాన అతను గొప్పవాడు కాదు కదా. శ్రావ్య మనసు భారంగా విషాదంగా అయిపోయింది. తన చేతిలో అతడు బహుకరించిన పుస్తకం, టేబుల్ మీద ఉన్న కాంతి కిరణం రెండూ తీసి ఓసారి వాటిని చూసింది. విసురుగా అటక మీదకు విసిరేసింది. ఇప్పుడు ఆమెకు చాలా తృప్తిగా అనిపించింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.